సొరకాయ, ఓకే, అనపకాయ అంటారు కదా, అనపకాయ, దాంతోపాటు పటిక బెల్లం, ఈ రెండు ఉంటే చాలు, ఎటువంటి మెడిసిన్ అక్కర్లేదు. ఇదే మెడిసిన్, మనం చెప్తున్నాం కదా, ఆహారమే ఔషధం. ఓకే, సో మన మెడికల్ షాప్, మన వంటింట్లో ఉండేది అనపకాయ. ఈ అనపకాయ తీసుకొని వచ్చి దానిపైన తొక్కు తీసేసేయండి. తొక్కు తీసేసి లోపల ఉండేటువంటి అనపకాయని కోసి ముక్కలు చేసి దాన్ని దంచండి. మిక్సీ వేయొద్దు, స్ట్రిక్ట్గా చెప్తున్నాము, మిక్సీ మాత్రం వేయొద్దు. మిక్సీ వేస్తే అది తిండి అవుతుంది. మీరు దంచాల్సిందే. దంచి కచ్చపచ్చగా దంచే పర్లేదు, మరీ మెత్తగా ఏదో మిక్సీలో వేసినట్టు కావాల్సిన అవసరం లేదు. మీరు దంచి దాన్ని పిండండి. పిండితే రసం వస్తుంది. ఒక బట్టలు వేసుకొని పిండారనుకోండి, రసం వస్తుంది. అనపకాయ రసం కావాలి. ఈ అనపకాయ రసానికి ఈ పటిక బెల్లం కలపాలి. ఎంత అనపకాయ రసం కావాలంటే కనీసం మనకు 50 ml, 50 ml అంటే ఒక కప్పు, టీ కప్ అయితే 30 ఉంటుంది, 2 కప్పులు అనుకోండి. ఓకే, 50 గ్రాములు ఈ సొరకాయ రసంలో ఈ 20 గ్రాముల పటిక బెల్లం వేసి బాగా కలపండి. వాటర్ కాబట్టి కరిగిపోతుంది. ఒక 5-10 నిమిషాలు ఉంటే ఆ పటిక బెల్లం దాంట్లో కరిగిపోతుంది. దీన్ని తాగండి, మెల్లమెల్లగా తాగండి. అంటే సిప్ బై సిప్ తాగాలి, ఏదో మంచినీళ్ళు తాగినట్టు తాగకుండా పొద్దున సాయంత్రం 2 టైమ్స్ దీన్ని కానీ తాగగలిగితే మీకు ఈ బైల్ యాసిడ్స్, ఈ బైల్ లెవెల్స్ అన్నిటి కూడా టోటల్గా పడిపోతాయి. అసలు ఏ మందు వాడాల్సిన అవసరం లేదు. జాండీస్ అంతకన్నా రాదు. చాలామందికి భయం ఏంటంటే ఇది జాండీస్ అవుతుందేమో అని భయం ఉంటుంది కదా. మీరు భయపడాల్సిన పనే లేదు. దీంతో 100% పనిచేస్తుంది. మీకు 10 days, 1 week or 10 డేస్లోనే కనిపిస్తుంది. మైల్డ్గా మనం చెప్పాము చూడండి, నిద్ర లేకపోవడం వల్ల, లేకపోతే సరిగ్గా నీళ్ళు తాగకపోవడం అట్లాంటిది ఏదైనా వచ్చిందనుకోండి, ఇది మంచి హైడ్రేటర్. బాడీ లోపలికి వెళ్ళి ఎక్కడెక్కడైతే డీహైడ్రేషన్ ఉందో అదంతా కవర్ చేసుకుంటూ ఉంటుంది. ఆటోమేటిక్గా లివర్ని యాక్టివేట్ చేస్తుంది. కాబట్టి మీకు అక్కడ బైల్ యాసిడ్స్, అటువంటి బైల్ సాల్ట్స్ ఎటువంటి పెరగకుండా ఉంటాయి. ఇమ్మీడియట్గా బాడీలో తగ్గిపోవడం మీరు చూస్తారు. చాలామందికి ఇది బాగా పనిచేస్తుంది. సింపుల్ ఉంటుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.